టూ టౌన్ అధ్యక్షులు వీటి గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
మున్సిపల్ మహాధర్నాకు విచ్చేసినటువంటి ప్రతి ఒక్క కార్యకర్తలకు, మహిళా సోదరిమణులకు, ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా భారతీయ జనతా పార్టీ పిలుపునిచ్చింది. ప్రతి పట్టణాల్లో, ప్రతి మున్సిపాలిటీ పరిధిలో కూడా ఎన్నో అవినీతిపరమైనటువంటి కార్యక్రమాలు నిర్వహించి పేద ప్రజలను మోసం చేస్తున్నారు. అదేవిధంగా అధికార పార్టీ ఎమ్మెల్యేని అడ్డం పెట్టుకొని వార్డుల్లో ఉన్న కౌన్సిలర్లు అడ్డగోలుగా ఓటర్లని నమోదు చేసుకొని, వారు టౌన్లో లేకున్నా కానీ అడ్డగోలు ఓటర్లు నమోదు చేసుకొని ఒక్కొక్క వార్డు నుంచి 300 నుంచి 500 పైచిలకు ఓటర్లు ఇక్కడ మేము వార్డులో ప్రతిరోజు క్యాన్వాసింగ్ నిర్వహిస్తుంటే ఇండ్లు ఉంటున్నాయి కానీ జనం ఉండట్లేరు, ఆ పేరు మీద ఓటర్లు ఉండట్లేరు. ఇక్కడ ఉన్న ఓటర్లు కొద్దిమంది అయితే బయట నుంచి వచ్చిన వాళ్ళు ఒక 300 నుంచి 500 మంది ఉన్నారు. ఈ విధంగా అధికార పార్టీ ఆడిందే ఆట పాడిందే పాటగా నడుస్తుంది. ప్రజలు ఈ విషయాలన్నీ గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా మనకు భారతీయ జనతా పార్టీ ఒకరోజు ఏం చెప్తుందంటే, ఈరోజు ప్రతిరోజు సాగర్ నీటిని 2 గంటల పాటు వదిలిపెట్టాలి. అరాకొర నిధులతో అరాకొర పనులు చేస్తూ ఎలక్షన్ వచ్చినాయి కాబట్టి హడావుడిగా మోరీలు తవ్వుతూ, హడావుడిగా రోడ్ల నిర్మాణాలు చేస్తూ, నాణ్యత లేని రోడ్లు చేస్తూ ప్రజలని మోసం చేస్తున్నారు. కంటి తూపుడు చర్యలు చేస్తున్నారు. మేము ఇది చేస్తున్నాం, మేము అది చేస్తున్నామని ప్రజల్ని మోసం చేస్తున్నారు. ఈ 5 సంవత్సరాల కాలంలో మీరు ఎక్కడికి పోయారు? ఈ రోజు ఈ నెల రోజులతో మీకు ఎందుకు నిద్రలేశారు అని నేను క్వశ్చన్ చేస్తున్నాను. ఎమ్మెల్యే గారు కూడా ఈ విషయం పైన సమాధానం చెప్పాలి. హడావుడిగా ఏ వార్డులకు పోయినా సరే ఎక్కడికక్కడ రోడ్డు తోమేస్తున్నారు, కాల్వట్లు తోమేస్తున్నారు. ఒక అంబులెన్స్ రావాలంటే కూడా ఎంతో విపత్కరమైన పరిస్థితి ఉంది. ఇటువంటి విషయాలపైన మీడియా మిత్రులు కూడా ఈ విషయాలపైన ఆలోచించాలి. ప్రజలు ఎంతో ఇబ్బందులు పడుతున్నారనేది చర్చించుకోవాలి. ఇక్కడ హడావుడిగా చేసినటువంటి ఈ ప్రజల ఈ పనులపైన ప్రతి ఒక్క ప్రజలు కూడా ప్రతి ఒక్క వార్డులో కూడా ఖచ్చితంగా వీటిపైన ఒక ఆలోచన చేయాలి. ఎందుకు ఎలక్షన్ మూమెంట్ ఎందుకు చేస్తున్నారు? ఈ 5 సంవత్సరాల కాలంలో ఎందుకు మొద్దు నిద్రపోయిన వాళ్ళు ఈ రోజు ఎలక్షన్ రాగానే గుర్తొచ్చిందా? ఒక్కసారి మీరంతా ఆలోచించండి మిత్రులారా, మహిళలారా. చేస్తున్నారు. మున్సిపాలిటీ ఆఫీస్కి వస్తే కాంగ్రెస్ పార్టీ వారికి తప్ప మిగతా వాళ్ళకి పని అయ్యే పరిస్థితి లేదు. మిగతా వాళ్ళకి పనులు కావాలంటే పైసలు తడపాల్సిందే వస్తుంది. చిన్నోడి కాంచి పెద్దోడి దాకా అందరికీ పైసలు తడిపినే పని అవుతుంది. మరి ఎందుకు మనం అందరం ఓట్లేసి గెలిపించుకున్న నాయకులు మనకి ఎందుకు ఇట్లా వంచిస్తున్నారు? మీరు ఈ విషయాన్ని గమనించాలి. రేపు రాబోయే మున్సిపల్ ఎన్నికలలో భారతీయ జనతా పార్టీని మీరు స్వాగతించాలి. కొత్త వారం ఎంతో మంది ఈసారి బయటకు వస్తున్నాం. మా అందరినీ మీరు ఆశీర్వదించి ఈ మున్సిపల్ కోట పైన మన కాషాయ జెండా ఎగరవేసే టైం దగ్గరలో ఉంది. ఎగరవేయడానికి మీ అందరి ఆశీర్వాదాలు కావాలి. ఈ 48 వార్డులలో మనం ప్రభావితంగా కాబోతున్నాం అనేది ఈ రోజు ప్రతి ఒక్కరి నోట వినపడుతుంది, కనబడుతుంది. అది మనం నిజం చేద్దాం రేపు ఓటు రూపంలోని. నేను సెలవు తీసుకుంటాను. భారత్ మాతాకి, నరేంద్ర మోడీ గారి నాయకత్వం.